జులై 14వ తారీఖు సోమవారం రోజున dhanassu rashi variki jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. జులై 14వ తారీఖు సోమవారం రోజున dhanassu rashi variki ఏం జరుగుతుంది, అలానే ఈ రాశిలో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, dhanassu rashi వారి యొక్క జాతకం పూర్తిగా తెలుసుకుందాం.
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళితే గనక dhanassu rashi అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu rashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఖచ్చితంగా ఒక వ్యక్తి కారణంగా మీరు అదృష్ట యోగాన్ని పొందబోతూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తి ఎవరో కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహాలు ఎప్పుడూ కూడా ఒకే రాశిలో నిలకడగా ఉండవు. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి యొక్క స్థానాన్ని మార్చుకుంటూ ఉంటూ ఉంటాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంత అంటే అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే కొంతమందికి కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అంటే అప్పుల సమస్య తీరక ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటూ, ఆర్థిక కష్టాలు అనేవి ఎదుర్కొంటూ వీరి జాతకంలో కొన్ని రకాల సమస్యలు అయితే ఉన్నాయి. వాటి నుండి విముక్తి పొందటం కోసం ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కొన్ని అంటే ఇష్టదైవ ఆరాధనతో పాటు గ్రహాలు మీకు ఇష్టమైన అంటే మీ యొక్క గ్రహం ఏదైతే ఉందో అంటే ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి వీరి యొక్క గ్రహాన్ని కాకుండా 9 గ్రహాలను అంటే ఈ యొక్క గురువు బుధుడు రెండు గ్రహాలనే కాకుండా 9 గ్రహాలను కూడా పూజించటం వల్ల మీకు సమస్యలు అనేవి ఉండవు, ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. అలానే అదృష్టం అనేది ఖచ్చితంగా కూడా అధికంగా పడుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే అదృష్ట యోగం అనేది కూడా వీరికి అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తాయి. వాటికి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో అయితే సమాధానం దొరుకుతుంది. అంటే మీకు వచ్చినటువంటి చిన్న చిన్న సమస్యలకి పరిష్కారం అనేది 100% కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీకు చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఇంకా వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కావచ్చు, అలానే వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా ఇలా ఆర్థికంగా ఎదుర్కొనే ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం మీరు ఈ సమయంలో కొంత బాధకి గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొంత బాధ అనేది ఖచ్చితంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి అంటే మంచి చెడు ఏది ఎదురైనా సరే ఖచ్చితంగా కూడా దానిని ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇక అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహచారాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటూ ఉన్నట్లు అయితే గ్రహాలు వీరికి ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇక వీరి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, అలానే ఇక ఏవైనా ఇదివరకు ఎదుర్కొన్న సమస్యలు కావచ్చు, అలాంటివి తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. దీనితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఉన్నాయి. అలానే వీరి యొక్క జీవితంలోకి ఒక మంచి అంటే మీ గురించి మంచి చెడు ఆలోచించే వ్యక్తులు, మీరు చేస్తున్నది తప్పు అలానే రైటు అని చెప్పి మీకు మంచి చెడు చెప్పేటటువంటి వ్యక్తుల యొక్క పరిచయం అనేది వస్తుంది. అంటే మీ గురించి ఇది మంచి, ఇది చెడు, ఇది చేయు, ఇది చేయొద్దు అన్నట్లుగా మీ గురించి అన్నీ కూడా మంచి చెడులు చెప్పే వ్యక్తులు అనేవారు వస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమయంలో మీకు ఉన్నారు. అలాంటి మంచి వ్యక్తులు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే అలాంటి వ్యక్తులను మీరు ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. నిజానికి అన్ని విధాలుగా మీ గురించి మంచిగా ఆలోచించే వ్యక్తులను ఎప్పుడూ కూడా మీరు దూరం చేసుకోవద్దు. అలాంటి వ్యక్తులను మీరు దూరం చేసుకుంటే నిజానికి చాలా కోల్పోతారని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా కష్ట సుఖాలలో తోడుండేటటువంటి స్నేహితులు ఉన్నారు. స్నేహితుల వల్ల వీరు మంచి అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు.
అలానే వీరి యొక్క స్నేహితులు ఎవరైతే స్నేహితులు ఉన్నారో వీరికి ఖచ్చితంగా కూడా వారు అంటే స్నేహితులు వీరికి ఖచ్చితంగా మంచి చేయాలి అని చూస్తూ ఉంటారు. అలానే కొంతమంది నమ్మిన వ్యక్తులు, అలాగని చెప్పి మీరు ఎవ్వరిని కూడా అతిగా అస్సలు నమ్మకూడదు. అతిగా నమ్మినటువంటి వ్యక్తుల వల్ల మీరు మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక కొంత జాగ్రత్తగా ఉండాలి. అతిగా నమ్మినటువంటి వ్యక్తుల వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అలానే మీ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న పరిస్థితులు కావచ్చు, అలానే మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల పరిస్థితులు కావచ్చు, మిమ్మల్ని కాస్త బాధ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. కానీ అలాంటి ఏ బాధలు వచ్చినా ఏది వచ్చినా సరే జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి దోషాలు ఉన్నా, ఏది ఉన్నా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కావచ్చు, మీరు తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న అంటే పొరపాట్లు కావచ్చు, ఈ సమయంలో వాటి గురించి సర్ది అంటే అది ఇలా అలా అని మీ గురించి మంచి కోరి మంచి చెప్పేటటువంటి వ్యక్తులు అనేవారు ఎక్కువగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా దూరం చేసుకోకూడదు. అలాంటి వ్యక్తులతో చాలా స్నేహపూర్వకంగానే ఉండాలి. అలానే మీరు తెలివిగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, మంచేదో చెడేదో గుర్తించేలాగా ఉండాలి. ఇలా అన్ని విధాలుగా కూడా బాగున్నప్పుడే మీకు ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అన్ని విధాలుగా బాగున్నప్పుడే మీ చుట్టుండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీకు ఈ సమయంలో వచ్చినటువంటి అంటే ఏదైనా మీకు ఏదైనా చెడు చేయాలి అని వచ్చినటువంటి గ్రహాలు కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక అలాంటి వ్యక్తులు మీకు ఖచ్చితంగా కూడా ఉన్నారు, అంటే మీ చుట్టూ ఉన్నారు. వారిని గ్రహించాలి. ఎప్పటికీ కూడా అలాంటి వ్యక్తులను దూరం చేసుకోవద్దు. ఎందుకంటే అలాంటి వ్యక్తులని దూరం చేసుకుంటే గనక మీకు కష్టాలు అనేవి అధికమవుతూ ఉంటాయి. అందువల్ల అలాంటి వ్యక్తులను ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. అలానే మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలే కావచ్చు, గ్రహాల యొక్క ప్రభావమే కావచ్చు, కొన్నిసార్లు ఉండి గ్రహాల ప్రభావం వల్ల మీకు ఏవైనా సమస్యలు వచ్చినా సరే మీరు ధైర్యంగా ఎదుర్కోవాలి. గ్రహాలను అంటే గ్రహాలు ఎప్పుడు ఒకేలాగా అస్సలు ఉండవు. కాబట్టి కష్ట సుఖాలు అనేవి చాలా సహజం. కాబట్టి కష్టాలు సుఖాలు ఎన్ని వచ్చినా సరే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకూలమైనటువంటి పరిస్థితులే ప్రతిసారి ఉండాలి అంటే ఎవరికి ఉండవు. ప్రతికూల అనుకూల రెండు రకాలు ఉంటాయి. కాబట్టి రెండింటినీ కూడా మనం తీసుకోగలిగేలాగానే ఉండాలి. మంచి చెడు రెండింటిని కూడా తీసుకునేలాగా ఉండాలి. ఇక ఆ విధంగా ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు ఇది గుర్తుపెట్టుకోండి.
మీ మంచి కోరే వ్యక్తులను ఎప్పటికీ కూడా మీరు దూరం చేసుకోవద్దు. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎలా ఉండబోతుంది వీరికి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.